ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మౌఢ్యంలో చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. మౌఢ్యం అంటే ఏమిటో ఇప్పుడు ముందు తెలుసుకుందాం. గ్రహములు రవితో కలిసి ఉండడము, సూర్యగ్రహం అస్తంగత్వం అని కలిసి ఉండే సమయాన్ని మౌఢ్యమి లేక మూఢమి అని అంటారు. అన్ని గ్రహములకు మౌఢ్యం వస్తుంది. కానీ కళత్రకారకుడు సుఖకారకుడు అయిన శుక్రుడు, అలాగే భాగ్యకారకుడు సంతానకారకుడు అయిన గురువు, జ్ఞానకారకుడు అయిన గురువు. అందువలన ఈ రెండు గ్రహములు సూర్యభగవానుతో కలిసి ఉన్న సమయం మౌఢమిగా లేదా మౌఢ్యమిగా అంటారు. అనగా సూర్యుడు అగ్నితత్వ గ్రహము. ఈ సూర్యునితో ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు వాటి ఏ గ్రహం కలిసినా సూర్యునికి దగ్గరలకు ఐదు డిగ్రీల లోపలికి వస్తే వాటి యొక్క అస్త వాటి యొక్క శక్తిని కోల్పోతాయి అన్నమాట, సూర్యుని యొక్క వేడి అగ్నితత్వ శక్తి వల్ల. ఇదియే మనకు చాలా ముఖ్యము. కాబట్టి అక్కడ ఓ పెద్ద బల్బు ముందు పెద్ద వెలుతురుండే బల్బును పెట్టి దాని పక్కన చిన్న బల్బును వెలిగి చిన్న దీపాన్ని వెలిగించారు, దాని వెలుతురు మనకు కనిపించదు. అదే చీకట్లో అదే చిన్న దీపము చాలా పెద్ద వెలుతురుగా ప్రకాశిస్తుంది. అలాగే ఆ పెద్ద దీపం దగ్గర కాకుండా దూరంగా తీసుకెళ్తే ఆ చిన్న దీపము మే మనకు చాలా పెద్ద వెలుగు ఇస్తుంది. అలాగే గ్రహాలు కూడా ఇతర గ్రహాలు సూర్యగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు వాటి యొక్క శక్తి కోల్పోవడమే కాక వాటి ద్వారా ప్రసరించే కిరణ సముదాయం మనకు చేరదు. కాబట్టి దీన్ని అస్తంగత్వము మూడము అని అంట. అస్తంగత్వం చేరడం వల్ల జరిగే ఈ ప్రక్రియను మౌఢ్యమి అంటారు. ఈ అయితే ఈ మౌఢ్యములో ముఖ్యంగా శుభగ్రహాల శుభకార్యాలకు ఏవైతే గ్రహాలు ఉన్నాయో గురు శుక్ర గ్రహాలు, గురు భగవానుడు కానీ శుక్ర భగవానుడు కానీ యొక్క అస్తిత్వం కోల్పోయిన సమయంలో మనం శుభకార్యాలు చేయడం మంచిది కాదు. అయితే ఇప్పుడు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు ఇలాంటి సమయంలో అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. సమస్తమైన శాంతులు చేయదగిన కార్యాలు మౌఢ్యంలో ఏమేం కార్యాలు చేయవచ్చునో ముందు తెలుసుకుందాం. సమస్తమైన శాంతులు, అభిషేకములు, వ్రతములు, సీమంతము, ఋతుకర్మ, నామకరణాలు చేయవచ్చు. నూతన వస్త్రధారణ, గంగా గోదావరి వగేరా యాత్రలు, ఉత్తర ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాల కర్మలు కూడా ఈ మౌఢ్యములో చేయవచ్చును. ఇక మౌఢ్యములో చేయకూడని కార్యాలు ఏంటంటే ముఖ్యంగా శుభకార్యాలు, దక్షిణాయన పుణ్యకాల కర్మలు చేయవచ్చును. శుభకార్యాలు మాత్రం చేయకూడదు. ఆ కార్యాలు ఏంటంటే గురువు కానీ శుక్రుడు కానీ అస్తమించినప్పుడు, అనగా గురు శుక్ర మౌఢ్యములందు కూప అంటే బావులు తోవడము, బోర్లు వేయడము, తటాకము, యాగ, దేవతా ప్రతిష్ఠ, ఆరామ నిర్మాణాలు, ఉపనయనములు, నూతన గృహ ప్రవేశాలు కానీ ఆరంభాలు కానీ అంటే శంకుస్థాపనలు కానీ, విద్యారంభం కానీ, కర్ణవేద కానీ, చెవులు కుట్టడము, కేశఖండన, మంత్ర మంత్రానుష్ఠానము, పట్టాభిషేకము, వేదవ్రతము, జాతక కర్మాది సంస్కార, సన్యాస గ్రహణ గ్రహణ సన్యాసం స్వీకరించడం అన్నమాట. అగ్ని స్వీకారము, వివాహ శుభకార్య శుభకర్మలు చేయకూడదు ఈ సమయంలో. చేస్తే చెడు ఫలితాలు ఉంటాయి, మంచి కాబట్టి చాలా సామాన్యంగా చేయరు, చేయకూడదనే విషయాన్ని తెలుసుకోవాలి. గురువు కానీ శుక్రుడు కానీ అస్తమించినప్పుడు అనగా గురు శుక్ర మౌఢ్యములు అని అంటారు ఈ సమయాన్ని. ఇది అయితే ఈ సంవత్సరము విశ్వాస సంవత్సరంలో ముప్పై పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరుకు శుక్రమౌఢ్యం జరుగుతున్నది. కాబట్టి ఫిబ్రవరి వరకు ఇలాంటి శుభకార్యాలు కానీ వివాహ శుభకార్యాలు కానీ లేవని చెప్పవచ్చు. ఇవి ఈ ఇది మౌఢ్యం గురించిన వివరములు.